బాబు జగజ్జీవన్ రావు గారు నిర్వహించినటువంటి రాజకీయ పదవులు మనం గనక ఒక్కొక్కటి క్లుప్తంగా వివరంగా తెలుసుకున్నట్లయితే, వరుసగా ముప్పై సంవత్సరాల పాటు కేంద్ర శాసనసభ సభ్యుడిగా నిర్వహించినటువంటి ఘనత యొక్క జగజ్జీవన్ రావు గారు చెందుతుంది. భారతదేశంలో సుదీర్ఘకాలం క్యాబినెట్ మంత్రిగా ఉన్న రికార్డు అతనికే సొంతం. ఈ యొక్క రికార్డును ఎవరు కూడా బ్రేక్ చేయలేదు. తర్వాత కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి పంతొమ్మిది వందల యాభై రెండు వరకు పనిచేశాడు. కేంద్ర కమ్యూనికేషన్ మంత్రిగా పంతొమ్మిది వందల యాభై రెండు నుండి పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరం వరకు పనిచేశాడు. కేంద్ర రవాణా రైల్వే మంత్రిగా పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు పనిచేశారు. కేంద్ర రవాణా కమ్యూనికేషన్ మంత్రిగా పంతొమ్మిది వందల అరవై రెండు నుండి అరవై మూడు వరకు పనిచేశాడు. కేంద్ర కార్మిక ఉపాధి పునరావాస మంత్రిగా పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి అరవై ఏడు సంవత్సరాల వరకు పనిచేశాడు. కేంద్ర ఆహార వ్యవసాయ మంత్రి పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఈ యొక్క కేంద్ర వ్యవసాయం మీద చాలా కృషి చేసి ఎనలేని సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా కూడా మనం చెప్పుకోవచ్చు. కేంద్ర రక్షణ మంత్రిగా పంతొమ్మిది వందల డెబ్బై నుండి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు వరకు చేశాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వరకు చేశాడు. రక్షణ మంత్రిగా ఆయన చేసినటువంటి సేవలు శిరస్మానించినటువంటి మరి అవి శాశ్వతంగా నిలిచిపోయినటువంటివి. కేంద్ర వ్యవసాయ నీటిపారుదల శాఖ మంత్రిగా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సంవత్సరం నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరం వరకు నిర్వహించాడు. జాతీయ కా భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా తన యొక్క పదవిని నిర్వహించాడు. వ్యవస్థాపక సభ్యుడు, Congress for Democratic Party Janata పార్టీలో జతకట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా పార్టీలో జతకట్టాడు. పంతొమ్మిది భారత ఉప ప్రధానమంత్రిగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మొరార్జీ గారి దేశ కాలంలో భారత ఉప ప్రధానిగా చేయడం జరిగింది. ఈ విధంగా జగజ్జీవనరావు గారు అంచెలంచెలుగా దళితుల కోసం నిరంతరం కృషివలుడిగా మరి వారిని చైతన్యపరచడం కోసం అనేకమైన సంస్కరణలు చేసి తను చేస్తున్నటువంటి రాజకీయ జీవితంలో ఈనాడు ఒక మహోన్నతమైనటువంటి స్థానంలో అభివృద్ధి చెంది ఉన్నామంటే ఆయన చేసినటువంటి పనులు, ఆయన చేసినటువంటి కృషి విషయాలు, ఆ యొక్క మహనీయుడును ఈనాడు మనం స్మరించుకుంటున్నామంటే ఈనాడు ప్రతి ఒక్కరు కూడా అభ్యున్నతమైనటువంటి స్థాయిలో ఎదుగుదలలో సమానత్వంలో కలిసి ఉన్నామంటే ఆ యొక్క మహనీయులు చేసినటువంటి కృషి, ఆ యొక్క మహనీయులు చేసినటువంటి త్యాగాలను మనం ఈనాటికి జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ యొక్క వీడియోని మీకు నచ్చినట్లయితే ఈ యొక్క వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఈ యొక్క వీడియో మీ యొక్క ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేస్తారని ఆశిస్తున్నాం. ఒకవేళ మీ విలువైనటువంటి మీ విలువైనటువంటి సలహాలు కానీ సందేహాలు కానీ ఏమైనా ఉన్నట్లయితే అవి నాకు పంపించగలిగినట్లయితే నేను వాటిని తీసుకొని మెరుగైనటువంటి వీడియోలు చేయడానికి నా వంతుగా నేను కృషి చేస్తానని మీకు తెలియజేస్తున్నాను. Thank you.